ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఖమ్మం పట్టణంలో శ్రీశ్రీ సర్కిల్ వద్ద పూలే గారి విగ్రహానికి మరియు ఇక్కడ ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర మహాత్మా జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే విగ్రహాలకి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే భారతదేశంలో కుల వ్యవస్థకి, మూఢనమ్మకాలకి, సాంఘిక అసమానతలకు వ్యతిరేకంగా ఉద్యమించినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఆనాడు జ్యోతిరావు పూలే గారు చేసినటువంటి ఉద్యమాల ఫలితంగా, అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారు జ్యోతిరావు పూలే గారికి వెన్నంటే ఉండి మహిళలకు విద్యని అందించి వితంతువులకు, అనాథ బాల బాలికలకు కూడా ఆ మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారు ఎన్నో సేవలు అందించారు.
ఇటు రండి, ఇటు రండి,
మరి ఆ ఇద్దరు మహనీయుల యొక్క స్ఫూర్తితోని ఈరోజు యావత్ భారతదేశం మొత్తం కూడా ఆ మహనీయుడికి నివాళులర్పించడం జరుగుతూ ఉంది. అందుకని ఏదైతే దేశం కోసం, ఈ సమాజం కోసం తమ జీవితాలని అర్పించి మనకి ఈ హక్కులు, సమానత్వాన్ని కల్పించారో వారి యొక్క ఆశయాల సాధన కోసం మనందరం ఈ సందర్భంగా ముందుకు సాగుదామని తెలియజేస్తూ, సాధిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను,
ఇటే రండి, ఇటే.
సాధిద్దాం, సాధిద్దాం,
సాధిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.